Israel-Hamas యుద్ధం ప్రారంభమై వంద రోజులు పూర్తయ్యాయి. దాడులు ప్రతిదాడులు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు ఇజ్రాయెల్ జరిపిన దాడులలో దాదాపు ఇరవై మూడు వేల మంది పాలస్తీనియన్లు మరణించారు. అలాగే ఇజ్రాయెల్ వైపు నుంచి పన్నెండు వందల మంది మృత్యువాత పడ్డారు. దాదాపు రెండు వందల యాభై మందిని హమాస్ బందీలుగా తీసుకువెళ్లింది. ఎనభై శాతం మంది గాజా జనాభా ఇతర ప్రాంతాలకు వెళ్లిపోయారు. ఇజ్రాయెల్ సైన్యం దిగ్బంధంతో గాజా ప్రజలు ఆహారం, తాగునీరు దొరక్క తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు గాజా నివాసయోగ్యం కాని మరుభూమిగా మారిపోయింది. మరోవైపు ఈ యుద్ధం పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు రాజేసింది. హమాస్కు మద్దతుగా లెబనాన్కు చెందిన హెజ్బుల్లా గ్రూప్ కూడా ఇజ్రాయెల్పై యుద్ధానికి దిగిన విషయం తెలిసిందే. మరోవైపు ఇరాన్ మద్దతు గల యెమెన్కు చెందిన హౌతీ తిరుగుబాటుదారులు ఎర్ర సముద్రంలో వాణిజ్య నౌకలను లక్ష్యంగా చేసుకుని దాడులు చేస్తున్నారు. దాడులను ఆపాలని అమెరికా మిత్రదేశాలు హౌతీలను హెచ్చరించాయి. వాటిని హౌతీలు పట్టించుకోకపోవడంతో అమెరికా, బ్రిటన్ యెమెన్లోని హౌతీ సైనిక స్థావరాలపై దాడులు చేస్తోంది. ఇక యుద్ధం ప్రారంభమై వంద రోజులైన సందర్భంగా ముప్పై ఏడు సెకండ్ల నిడివితో ఉన్న ఓ వీడియోను హమాస్ విడుదల చేసింది. అందులో తమ అధీనంలో ఉన్న ముగ్గురు ఇజ్రాయెలీ బందీలతో మాట్లాడించింది. వెంటనే తమని విడిపించాలని, హమాస్పై సైనిక చర్యలను నిలిపివేయాలని వారు కోరుతున్నట్లు వీడియోలో ఉందని మీడియా కథనాలు వెల్లడించాయి. వారి భవితవ్యాన్ని త్వరలో వెల్లడిస్తామని హమాస్ తెలిపినట్లు పేర్కొన్నాయి. తమకు బందీలుగా చిక్కిన వారిలో చాలా మంది గాజాలో చనిపోయి ఉండొచ్చని, అయితే దీనికి పూర్తి బాధ్యత ఇజ్రాయెల్దేనని అంటోంది. ఇక హమాస్ను లేకుండా చేస్తామని ఇజ్రాయెల్ ప్రతినబూనగా అది భ్రమేనని హమాస్ అంటోంది.